మొన్న విజయవాడలో ఎలా తుఫాన్ వచ్చిందో ఇప్పుడు థియేటర్లో NTR తుఫాను ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
సినిమా నాలుగైదు సినిమాలు కలిపి కొట్టినట్టుంది. పుష్ప, బాహుబలి తర్వాత ఇంకా ఏదైతే హిట్ సినిమాలు ఉన్నాయో ఆ ఫార్ములాస్ అంతా వర్కౌట్ చేసినట్టుంది.
విజిల్ వస్తే విజిల్ వేయాలి, నాకు రాదు. సూపర్
డైరెక్షన్, ఆయన రాత, తీత, కోత, మోత, Devara జాతర.
First half is excellent, second half కొంచెం అదేంటి బిట్ ఉంది కానీ అదేంటి మ్యూజిక్ అయితే టాప్ మోస్ట్ అదిరిపోయింది. అంటే it's like ఒక రిపీటెడ్ ఫ్యాన్స్ అయితే ఉంటారు, ఎందుకంటే Anirudh fans and NTR fans అయితే.
Janhvi Kapoor అంటే సెకండ్ హాఫ్ లో వచ్చింది, ఫస్ట్ హాఫ్ లో హీరోయిన్ ఎంట్రీ లేదు, సెకండ్ హాఫ్ లో హీరోయిన్ ఎంట్రీ. బాగుంది సినిమా, బాగుంది.
డైరెక్షన్ గురించి మాట్లాడాల్సిన లేదు. 2.0 Koratala Siva 2.0 అంతే.
జనతా గ్యారేజ్, శ్రీమంతుడు, మిర్చి దాని మించి ఉంది.
6 ఇయర్స్ తర్వాత రాజమౌళి రికార్డ్ని బ్రేక్ చేశాడు. ఇప్పుడు వరకు రాజమౌళి తర్వాత సినిమా ప్రతిదీ ఏ హీరోకైనా ఫ్లాప్ వచ్చింది. ఫస్ట్ టైం బ్లాక్ బాస్టర్ కొట్టాడు NTR.
Tiger is back అంటారా?
Tiger is definitely back. 6 ఏళ్ల తర్వాత వచ్చాడు, హిట్ కొట్టాడు. స్టాండ్ ఎలోన్ మూవీ. రాజమౌళి గారి కర్స్ అనేది ఇంకా అయిపోయింది కథం.
కొంతమంది కావాల్సిన ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సినిమాలు చూడకండి భయ్యా, మీరు కావాలని ట్రోల్ చేస్తుంటే సినిమాలు చూడకండి, వేరేది ఏదైనా చేసుకోండి అంతే.
యాక్టింగ్ గురించి, ఫైట్స్ గురించి అస్సలు చెప్పక్కర్లేదు. యాక్టింగ్ అనేది భారతదేశంలో ఉన్న ఏకైక ఆస్కార్ ఉన్నటువంటి NTR గారు. అంటే వేరే హీరోలతో కంపేర్ చేయొచ్చు అనే పాయింట్ లేదు. ఒక మనం డ్యాన్స్ చేస్తాము, డ్యాన్స్ అంతా అల్లు అర్జున్ గారిని కంపేర్ చేస్తారు, యాక్టింగ్ అంటే ఇంకొక యాక్టర్ని కంపేర్ చేస్తారు, కలెక్షన్ అంటే ఇంకొక యాక్టర్ని కంపేర్ చేస్తారు. బట్ ఆల్ ఇన్ వన్, మనకి అన్ని సబ్జెక్టులో మార్కులు వస్తేనే స్టేట్ ఫస్ట్ వస్తుంది. అలాంటి యాక్టరే NTR గారు.
అంత డిజాస్టర్ టాక్ వచ్చినాక ఫస్ట్ ఫిలిం అట్లా సమ్మర్లో వచ్చిన మూవీ డిసప్పాయింట్ చేసినా కానీ కొరటాల నమ్మినందుకు I want to thank NTR. Is a comeback of Koratala Siva. Visuals అన్ని ప్రతి ఒక్కరు మంచిగా చేశారు, ఇంక్లూడింగ్ స్క్రీన్ ప్లే కానీ మ్యూజిక్ కానీ. మెయిన్లీ the climax was అరాచకం, ఎర్ర సముద్రం కనబడుతుంది అంతే, ఏం లేవు చూడాలి. నెగిటివిటీ అయితే ఏం
క్లైమాక్సే లాగంటున్నారు.
Climax
సినిమాకి మైనస్ అని చెబుతున్నారు.
No, climax is a big place, ఎందుకంటే అదే కదా పార్ట్ 2కి తీసుకెళ్ళేది.
ఫస్ట్ హాఫ్ ఒకటే ఇంటర్వెల్ బ్యాంక్ బాగుంది, క్లైమాక్స్ లోనే
అది లేదని నమ్మద్దు, అది కావాలని పెయిడ్ నెగిటివ్ లాగా అనిపిస్తుంది కానీ మాకైతే ఇక్కడ అలా అనిపించేది. We are thrilled with the whatever the time duration they have given. It's a good movie, you can watch it in experience in theatres. Saif Ali Khan చెప్పనవసరం లేదు, is a legendary actor.
Cinema చాలా బాగుంది. Koratala Siva గారి డైరెక్షన్లో NTR గారికి ఇప్పుడు దాకా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు మనం. ఫైట్లే కానీ సీన్సే కానీ హాలీవుడ్ రేంజ్లో యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగున్నాయి.
మీరు ఎక్స్పెక్ట్ చేయనట్టు ఉంటుంది ఎండింగ్ అయితే, కానీ ఎప్పుడూ చూసినట్టు ఉంటుంది కానీ చూడనట్టు ఉంటుంది, అలా ఉంటుంది.
అంటే ఇప్పుడు కొరటాల స్క్రీన్ ప్లే అంత బాగాలేదు అన్న రివ్యూ వస్తుంది కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
స్క్రీన్ ప్లే అయితే చాలా బాగుంది, ఆ ఫైట్ సీన్స్ యాక్షన్ సీన్స్ అయితే చాలా బాగుంది స్క్రీన్ ప్లే అయితే.
అంటే NTR ప్రతి ఈవెంట్లో కాలర్ ఎగరేసుకొని వస్తారంటారు కదా ఫ్యాన్స్, ఆ లెవెల్లో ఉందా మూవీ?
ఆ లెవెల్ అంటే మరీ వెరీ హై లెవెల్ అని కాదు, హై లెవెల్ అయితే ఉంది. అండ్ ఫ్యాన్స్కి అయితే బాగా నచ్చుతుంది. సెకండ్ హాఫ్ కొంచెం లైట్గా అంతే.
నో డౌట్ బ్లాక్ బస్టర్ అన్న.
అంటే నెగిటివ్ ట్వీట్ చేసే వాళ్ళకి నెగిటివ్ రాసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇంకా అది ఒపీనియన్ బట్ ఏం చెప్పలేము, బట్ నాకైతే చాలా బాగా నచ్చింది. Thanks అన్న.
నెగిటివ్ సెకండ్ హాఫ్ స్లో ఉంది, క్లైమాక్స్
సెకండ్ హాఫ్ మాత్రం సూపర్ అన్న, సెకండ్ హాఫ్ మాత్రం సూపర్. మీరు మళ్ళీ వెళ్ళండి, మేము మళ్ళీ నెక్స్ట్ షో వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాము. మా గ్యాంగ్ మొత్తం అన్నీ ఉంది.
ఆ టైంలో చూసినాం, మళ్ళీ దేవరానే. Yeah, both did equally, both did equally. Janhvi crazy అంటే క్రేజీ ఉంది. జాన్వి కోసం వెళ్ళి చూడొచ్చు, తక్కువే ఉంది, but she played a very good role. Yeah, bit, but story connect అయిన వాళ్ళకి అదేం అనిపించదు. Overall movie is like blockbuster.
చాలా తక్కువ టైం అది Janhvi Kapoor. క్లైమాక్సే బాగుంది సినిమా, లాస్ట్ క్లైమాక్సే సినిమా బాగుంది.
ఎలా ఉంది మేడం మూవీ?
సూపర్ ఉంది, making super, music everything amazing.
Fight movie lag ఉంది అంటున్నారు, క్లైమాక్స్
లేదు. Janhvi Kapoor బాగా చేశారు. మ్యూజిక్, NTR గారి యాక్టింగ్ అంతా సూపర్. ఫైట్స్ చాలా బాగున్నాయి, అమేజింగ్. మేకింగ్ మాత్రం సూపర్.
పార్ట్ 2 కోసం వెయిటింగ్ అంటారు, పార్ట్ 2 కోసం వెయిటింగ్ అని చెప్పొచ్చా?
బాగుంది,
మస్తుంది, చాలా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది మూవీ కానీ యాక్టింగ్ కానీ visuals everything, background music crazy అసలు. ఎవ్రీ టెక్నీషియన్ క్రాఫ్ట్ కనిపిస్తుంది సినిమాలో. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇక మైండ్ బ్లోయింగ్. Devara 2 కోసం వెయిటింగ్.
ఫస్ట్ హాఫ్ తర్వాత సెకండ్ హాఫ్ లాగుంది అంటున్నారు.
ఏ లేదు లేదు, రెండు ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫే, సెకండ్ హాఫ్ సెకండ్ హాఫే, రెండు బాగున్నాయి. క్రేజీ ఉంది మూవీ.
సినిమా క్లైమాక్స్ మైనస్ అయింది అంటున్నారు.
ఏ లేదు లేదు, అలా అని ఏం లేదు, ఎవ్రీథింగ్ is interesting. పక్కా వెళ్ళి చూడొచ్చు ఫ్యామిలీ తోటి, క్రేజీ ఉంది మూవీ.
హాఫ్ యావరేజ్ ఉంది భయ్య, సెకండ్ హాఫ్ బాగుంది.
సెకండ్ క్లైమాక్స్
కొద్దిగా ఎలా కొద్దిగా బాహుబలి రేంజ్ లో ఉంది. ఓ 500 crores touch అవుతుంది మూవీ.
ఎక్సలెంట్ క్లైమాక్స్, సూపర్ ఉంది, బ్లాక్ బస్టర్ సినిమా, వెళ్ళిపోవచ్చు.
అన్న ఎలా ఉందన్న మూవీ?
బాగుందన్న, చాలా బాగుంది.
NTR గారు Janhvi Kapoor గారి జోడీ ఎలా ఉంది?
కెమిస్ట్రీ బాగుందన్న, సాంగ్స్ లో కూడా కెమిస్ట్రీ చాలా బాగుంది. లాస్ట్ స్క్రీన్ మీద ఇంకా మస్తు ఉంది కెమిస్ట్రీ.
ఫైట్ సీన్స్ కోసం సైఫ్ అలీ ఖాన్ గారిది NTR గారిది ఎలా కాంబినేషన్ ఎలా ఉంది?
యా, అంటే యాక్షన్ బాగా కొరియోగ్రాఫ్ చేశారు, చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఎమోషన్తో కూడిన యాక్షన్ ఇంకా బాగుందన్న.
Devara నువ్వు ముందు నువ్వెంత అన్నట్టు ఉంది సినిమా అయితే మాత్రం నాకు బాగా అనిపించింది అన్న. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ మాత్రం మంచి గూస్ బంప్స్ ఎలివేషన్స్తో విజిల్స్ చేస్తూ బాగా చూసాం. బట్ సెకండ్ హాఫ్ ఏంటంటే ఓకే బోర్ కొట్టదు, బట్ ఫస్ట్ హాఫ్ చాలా మాస్గా చూపించేశారు. సెకండ్ హాఫ్ మరీ క్లాస్ చేస్తే సినిమాని. అలాగే ఫ్రీ క్లైమాక్స్ మళ్ళీ గూస్ బంప్స్ అండ్ Ethics and goose bumps. But ఏంటంటే Koratala Siva గారు రైటింగ్ డైలాగ్స్ ఆయన మార్కుని చూపించారు. డైలాగ్ చాలా బాగున్నాయి అన్న. ఆయన రాసిన డైలాగులు కానీ టేకింగ్ కానీ చాలా బాగుంది. కథ రొటీన్ ఉన్నా సరే ఆయన టేకింగ్ అండ్ డైలాగ్స్ మైమర్పిస్తాయి. ఇంకా అనిరుద్ధ్ మ్యూజిక్ అయితే మాత్రం అన్లిమిటెడ్ అన్న. నిజంగా చెప్తున్నాను, జైలర్ తర్వాత ఆ రేంజ్ అంతకు మించే బ్యాక్గ్రౌండ్ చాలా డిఫరెంట్గా చాలా ఫ్రెష్గా ఇచ్చాడు, చాలా బాగుంది నిజంగా. సినిమాకి ముగ్గురు హీరోలు అనుకోవచ్చు, అటు మన NTR అన్న అండ్ Koratala Siva, అనిరుద్ధ్ గారు చాలా బాగా ఇచ్చారు. అంటే ఫస్ట్ హాఫ్ లో ఏదైతే మాస్ మాస్ ఊర వచ్చుకోతుందో అది కూడా సెకండ్ హాఫ్ లో ఇంకా పెట్టుంటే బాగుంది అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ ఏంటంటే క్లైమాక్స్ ఉంటుందన్న, కథను మధ్యలో ఆపేశారు, సెకండ్ పార్ట్ ఉంది కాబట్టి. సో అంటే సినిమాని బాహుబలి రేంజ్ లో ఆ సెకండ్ పార్టీ లీడ్ వదిలిన లీడ్ ఏదైతే సస్పెన్స్ ఉందో అదైతే బాహుబలి రేంజ్ లో ఉంది. ఎవరు కట్టప్పని ఆ ఇంటెక్షన్ అయితే సినిమాలో అయితే బాగా ఇన్ సెకండ్ కనిపించింది. సో 6 ఏళ్ళ తర్వాత అటు ఫ్యాన్స్కే కాదు ఇండస్ట్రీ జనానికి కూడా ఒక మంచి సినిమాని అయితే అందించారు అటు NTR గారు ఇటు Koratala Siva గారు కూడా. అంటే Koratala Siva గారు రైటింగ్కి మన అనిరుద్ధ్ మ్యూజిక్ బాగా తోడైంది. ఇద్దరికి కూడా ఇద్దరు నెక్స్ట్ లెవెల్లో పెట్టారు. అండ్ NTR అన్న లాంగ్ హెయిర్ మాస్ లుక్ ఊచకోత అంటే మాత్రం సూపర్ అన్న. ఫస్ట్ హాఫ్ అయితే goose bumps goose bumps goose bumps. But second half వచ్చేటప్పుడు కొంచెం స్లో అయిందన్న మాట కానీ బోర్ కొట్టదు అంతే. సో వరకు నా వరకు వచ్చి ఏంటంటే సినిమా రాజమౌళి గారి సెంటిమెంట్ బ్రేక్ ఖచ్చితంగా చేస్తుంది. సినిమా అయితే హిట్ అన్న కలెక్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. Thank you.
బాగుంది.
ఓకే అన్న, యావరేజ్. ఇరగదీశాడు అంతే.
బాగుంది.
నరికేహాడు నరికేహాడు అన్న సినిమా. Super super.
ఒకసారి చూడు చూడు.
కేకబోయా సినిమా.
ఎలా ఉందన్న
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగుందన్న సినిమా.
వేరే లెవెల్ సినిమా, చాలా బాగుంది నిజంగా. సినిమా అయితే ఇంటర్వెల్ సీను, క్లైమాక్స్ ఇంకా గూస్ బంప్ తెప్పించే NTR నందమూరి తారక రామారావు కాదు, నటనలో తిరగలేని రాజు అని మరొకసారి చూపించాడు మావాడు. 6 సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమా ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అంటే చివరికి ఈ రేంజ్లో చూపించాడు. చాలా బాగుంది. సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం అయితే చెప్పవసరం లేదు. అనిరుద్ధ్ అయితే చించి పడేశాడు. తెలుగులో అంతకు మించి ఉందమ్మా, ఎక్స్పెక్టేషన్ మించే ఉంది.
ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టుందా ఇంకా
ఇంకా చాలా మంది అంటారంటే జాన్వీ గారికి కొంచెం నేరేషన్ తక్కువ నేరేషన్ ఇచ్చారంటారు. పార్ట్ 1లో ఎంతవరకు చూపించారో అంతవరకు చూపించారు. పార్ట్ 2లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా Koratala Siva గారు అయితే డైరెక్షన్, ఆయన రాత, తీత, కోత, మోత, Devara జాతర అనే రేంజ్లో అయితే చూపించారు. అదే మన NTR గారు రాజమౌళి గారితో సినిమా తీసిన ప్రతి సినిమా తర్వాత వచ్చిన సినిమా ప్రతిదీ ఫ్లాప్ అంటారు. ఆ రికార్డు కూడా మావాడు చెరిపేశాడు. సినిమా అయితే బ్లాక్ బస్టర్, బొమ్మ అయితే అదిరిపోయింది.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ లాగంటున్నారు, క్లైమాక్స్ మెయిన్ సినిమా.
నాకు ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ పెద్ద ఆయన జీవించారు, దేవరం జీవించారు, సెకండ్ హాఫ్ వరం జీవించారు కాబట్టి దానికి దీనికి పొంతనే లేదు సినిమా. చాలా అంటే పార్ట్ 1 పార్ట్ 2లో వస్తున్నాయి కాబట్టి అలా అనిపిస్తుంటుంది సినిమా. చాలామంది నెగిటివ్ ట్రోల్ చేయడానికి ఈ 5 రూపాయల బ్యాచ్లు ఉంటారు, పేటీఎం బ్యాచ్లు. అలాంటి ఎదలుగా ఒకటే మాట చెప్పి తీసుకొడేస్తాను. నా దగ్గర సమాధానం చెప్పను. అవసరమైతే పోలీస్ స్టేషన్లో 10 రోజులను కూర్చుంటాను, ఇబ్బంది ఏం లేదు. సినిమా అయితే చాలా బాగుంది. కొంతమంది నెగిటివ్ టాక్ చేస్తున్నారు, అదైతే మీరేం పట్టించుకోవద్దు. Devara సినిమా ఇంత మంచి అద్భుతమైన సినిమా మళ్ళీ రాదు.
Koratala Siva ఇలాంటి సినిమా కూడా తీయలేడు అన్న అభిప్రాయం. అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఖచ్చితంగా 3.5 అయితే ఇవ్వచ్చు.
సినిమా రిలీజ్ అవ్వకముందు ఈ ట్రైలర్ చూసి ఇది ఆచార్య 2 బిల్లు ఉంది అని చెప్పారు, వాళ్ళని ఏమంటారు?
ఆచార్య 2 లాగా ఉందనుకుంటా అన్న. వాళ్ళకి అర్థం కాని ఏంటంటే ఆచార్య 2 సినిమా మీరు చూశారు, ఏ రేంజ్లో ఉందో తెలుసు. Devara సినిమా కూడా మీరు చూశారు. నిజంగా మనస్ఫూర్తిగా చూస్తుంటే ఆ మాట రాదు. మీరు ఏదో ఆ ట్రైలర్ చూసో టీజర్ చూసో మీరు ఊహించేసుకుంటే మీరు నిపుణులు కాదు కదా, సైంటిస్టులు అయితే కాదు కదా. మీకు మీరు ఊహించే ఎన్నైనా ఊహించే ఊహకేమైంది. సినిమా చూడాలా, 250 రూపాయలు, 300, 400 ఎంతకంత పెట్టి సినిమా చూసి అందులో ఏదుందో చెప్పాలా. ఒక NTR అభిమానిగా నేను చెప్పడం కాదు, చూసిన ప్రతి ఒక్కరు కూడా సినిమా అయితే బాగుందన్నారు. సినిమా అయితే నాకైతే బాగా నచ్చింది. బొమ్మ అయితే అదిరిపోయింది, బ్లాక్ బస్టర్.
89 డాక్టర్స్ డే స్పెషల్ కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.